Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? ఈరోజు ఏ రోజు అండి? మీరే చెప్పాలి. సోమవారమా? ఓకే, చాలామంది ఆదివారం అంటున్నారు. చాలా సంతోషం. ఈ మధ్యకాలంలో మరి ఈ యొక్క మాటలు వర్తమానం వింటూ చాలామంది ఆదివారం మందిరానికి వెళ్ళిన వారు కూడా వెళ్తున్నామని చెప్తున్నారు. చాలా సంతోషం. May God bless you. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. కీర్తనలో ఐదు పదకొండవ వచనం, నిన్ను ఆశ్రయించేవారు సంతోషంగా ఉందరు. ప్రియులారా, దేవుని ఆశ్రయించేవారు సంతోషంగా ఉంటారు. ఈరోజు ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా నీ హృదయంలో సంతోషం ఉంటుంది, తెలియని ఆనందం ఉంటుంది. మా సంఘంలో ఒక ఒక సహోదరి ఉండేది. ఆమె పనులకి వెళ్తారు దూర ప్రాంతంలో. సో కొన్ని వారాలు రాలేదు, మూడు నాలుగు వారాలు రాలేదు. ఆ నాలుగు వారాలు సరిగా నిద్ర పట్టలేదంట. ఎందుకు అని అడిగితే ఆమెకి ఎందుకో ఆదివారం మందిరానికి రానందువల్ల ఆ వారమంతా సరైన నిద్ర లేదు, తిన్నా తిన్నట్లేదు. తర్వాత మందిరానికి వచ్చింది. అయ్యా, ఈ వారం మందిరానికి రావడం వల్ల మనశ్శాంతిగా నేను నిద్రపోయాను. నిజమే, దేవుని మందిరానికి రావడం వల్ల, ఆయన ఆశ్రయించడం వల్ల, ఆయన స్తుతించడం వల్ల హృదయంలో ఆనందము, అది కోట్ల రూపాయలు ఇచ్చినా రాదండి. కనుక ప్రియులారా, నా మాటలు వింటున్న మీ ప్రియ దేవుని జనాంగమా, మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు? పల్లెటూరు కావచ్చు, పట్టణం కావచ్చు, లేదా దూరదేశం కావచ్చు, దేవుడు మీకు ఇచ్చిన సంఘాలకు వెళ్ళి దేవుని ఆరాధించి హృదయంలో సంతోషం పొందుకోమని యేసయ్య పరిశుద్ధుడా, ఈరోజు ప్రపంచమంతా ఆరాధన జరుగుతుండగా పరిశుద్ధాత్మ దేవుడా ప్రతి సంఘాన్ని, ప్రతి విశ్వాసాన్ని ఉజ్జీవింపచేయమని ఈరోజు నాయనా ఇంకా రక్షణ పొందని బిడ్డలు రక్షించి నీ నీ మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.